Good morning. Andhra Pradesh రాష్ట్ర మహిళలకు చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పినట్టు తెలుస్తుంది. ఏంటంటే, తాము ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర మహిళలకు ఉచిత gas ఇవ్వబోతున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఆయన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీ రేట్లు పెంచుతామన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు జాగా ఇస్తామని హామీ ఇచ్చారు. అంతేకాదు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు మహిళలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. ముఖ్యంగా అతి త్వరలోనే ఉచిత గ్యాసులు పంపిణీ చేస్తామని చెప్పారు. 16,343 డిఎస్సి ఉద్యోగాలు ఇస్తున్నట్టు చెప్పారు. పోలవరంపై ఎక్స్పర్ట్ కమిటీ వేశామని, డయాఫ్రమ్ వాల్ మళ్లీ కట్టాలని అన్నారు. రాష్ట్రంలో 10 లక్షల కోట్లు అప్పులతో పాలన ప్రారంభించామని అన్నారు. ప్రస్తుతం కేంద్రంలో మనం కీలకంగా ఉన్నామని, అందుకే రాష్ట్రానికి నిధులు తెచ్చేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నట్టు తెలిపారు. మంచిది సార్. వాలంటీర్లు లేకుండా తొలి రోజే 99% పింఛన్లు ఇచ్చి రికార్డు సృష్టించామన్నారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానం తెచ్చాం. సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఇసుక మీ ఇంటికే వచ్చేలా చేస్తామని వెల్లడించారు. త్వరలోనే అని ఆయన చెప్తున్నారు. ఈ త్వరలోనే అన్న మాటే చాలా డేంజర్ చంద్రబాబు నాయుడు దగ్గర. సరే, చేస్తే మంచిదే. త్వరలోనే అన్నాడంటే ఇంకా అది ఎప్పుడవుతుందో తెలీదు. అలాగే ఉచిత ఇసుక అన్నారు, కానీ దానికి డబ్బులు వసూలు చేస్తున్నారట. ఇంటికి పంపిస్తామన్నారు. ఓకే, దాన్ని వదిలేస్తూ 1,00,000 కోట్లు ఏదో అప్పులో ఉన్నామంటున్నారు. జగనేమో నేను చాలా మిగులు ఇచ్చి కాస్త ఏదో లెక్క కూడా చెప్పాడు ఆయన. మరి ఏమిటో తెలీదా, ఇన్ని కోట్లు అప్పు ఉన్నప్పుడు ఇన్ని హామీలు ఇవ్వాలి, అది ఇది. మరి ఉచిత బస్సు చేస్తాం వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు ఆయన. ఇప్పుడు gas అంటున్నారు. ఓకే, చూసాం మనం అమ్మ ఒడి, ఏదో తల్లికి వందనం సంథింగ్ లాంటిది ప్రతి ఒక్కళ్ళకి, అది ఏమైందో చూసాం. మరి డిఎస్సి అంటున్నారు 16,000, అది ఎంతవరకు జరుగుతుందో తెలియదు. నిరుద్యోగ భృతి చూద్దాం చూద్దాం. ఇవన్నీ ఇప్పుడు బడ్జెట్ లేదు అని తెలిసి హామీలు ఇవ్వడం ఎందుకు, ఇప్పుడు నెత్తి కొట్టుకోవడం ఎందుకు చంద్రబాబు నాయుడు గారు? సరే, మేము ఏదైనా జర్నలిస్ట్గా మిమ్మల్ని అడిగితే కోపాలు వస్తాయి, తాపాలు వస్తాయి. మీ టీం అంతా వెతుకుతారు, వీడు ఎక్కడి నుంచి వీడియో చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, వీడిని పట్టుకుందామని. నాకు తెలుసు మీ టీం నా గురించి కూడా తిరిగారు అని. ఎస్, ఎక్కడెక్కడ తిరిగారు కూడా తెలుసు. బట్ నేను భయపడను సార్, నేను చెప్పాను, అడుగుతుంటాం. అడగకపోతే ఎలాగా? సామాన్య ప్రజలు మిమ్మల్ని కలిసి అడిగే పరిస్థితి లేదు. మిమ్మల్ని కానీ డిప్యూటీ సీఎంని కానీ ఎలా వస్తారు, ఎలా కలుస్తారు? సో ఈ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా అడగడమే తప్పు అనుకుంటే మేమేం చేయలేము. మీ ఇష్టం. హామీలు నెరవేర్చడానికి సంపద సృష్టిస్తామన్నారు కదా సార్, మీ దగ్గర ఏదో మంత్రదండం ఉంది, అది ఇది సృష్టించండి, చూద్దాం.
అలాగే నేను మీకు వ్యతిరేకిని కాదు. జనాలకు మేలు జరిగితే, మీరు మొన్న ఢిల్లీ వెళ్ళారు, ప్రధానితో మాట్లాడారు, ఆ news నేను ఎక్కువ ఫోకస్ చేశాను, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని హెడ్డింగ్ తోటి. సో ప్రజల తరఫున ఉంటాం సార్ మేము, మాకు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు. ఆలోచించండి, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రయత్నించండి, సంపద సృష్టించడానికి ప్రయత్నించండి ప్లీజ్.